బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. నా ప్రియమైన మిత్రులారా, సహోదరిమణులారా,
islam ధర్మంలో వడ్డీ తీసుకోవడం, వడ్డీ తినడం, వడ్డీ విప్పించడం ఇది చాలా పెద్ద నేరం అండి. దయచేసి ఎవరు కూడా ఇలాంటి పని చేయకండి. ఎవరైతే తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులలో ఇంకా మా వల్ల కావట్లేదు, ఇంకా మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము అని చెప్పి ఎవరైతే బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారో, అదేవిధంగా మీ దగ్గరున్న బంగారాన్ని తాకట్టు పెట్టారో వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో.
నన్ను చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, గురువు గారు మేము zakat తీయాలి అనుకుంటున్నాము, కాకపోతే మా దగ్గర ఉన్న బంగారం బ్యాంకులో పెట్టి ఉంది, బ్యాంక్ లోన్లో మేము పెట్టి ఉన్నాము, మా యొక్క బంగారం మా దగ్గర అయితే లేదు, మేము దాన్ని యూజ్ చేయట్లేదు, ఆ యొక్క బంగారాన్ని మేము బ్యాంకులో పెట్టాము, లేదంటే మేము ఆ యొక్క బంగారాన్ని వేరే వాళ్ళ దగ్గర అప్పుగా పెట్టాము, వడ్డీగా పెట్టాము, దీని మీద కూడా మేము zakat తీయాలా అని చెప్పి కొంతమంది నన్ను అడగడం జరుగుతుంది. నా ప్రేమ మిత్రులారా, వాళ్ళందరికీ కూడా నేను చెప్పే సమాధానం ఏమిటి అంటే, ఏ బంగారం అయితే బ్యాంకులో ఉంటుందో, ఏ బంగారం అయితే పెట్టి మీరు అప్పు తీసుకుంటారో, అంటే కొంతమంది ఏం చేస్తారంటే సేట్ల దగ్గర, అంటే బంగారం అమ్మే వాళ్ళ దగ్గర కూడా బంగారాన్ని తాకట్టు పెడతారు. తాకట్టు పెట్టి కూడా కొంతమంది డబ్బులు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళపైన కూడా ఆ యొక్క బంగారంపై zakat ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు పెట్టిన బంగారం కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది, ఉదాహరణకి నేను ఒక పది తులాల బంగారం బ్యాంకులో లోన్గా పెట్టాను, అంటే ఆ యొక్క బంగారం పెట్టి నేను లోన్ తీసుకున్నాను, మా యొక్క అవసరాలు పూర్తి చేసుకోవడానికి ఆ బంగారాన్ని నేను బ్యాంకులో పెట్టాను, అదేవిధంగా ఆ యొక్క బంగారాన్ని నేను తాకట్టు పెట్టాను. ఇలాంటి సమయంలో ఆ యొక్క బంగారం నేను తాకట్టు పెట్టి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, పది సంవత్సరాలు గడిచిపోయింది. zakat అన్నది ఏంటండి? zakat అన్నది ప్రతి సంవత్సరం కూడా మన మీద ఫరజ్ అవుతుంది. ఎవరి దగ్గర అయితే ఏడున్నర తులాల బంగారం ఉంటుందో వాళ్లపైన zakat ఫరజ్ అవుతుంది. కానీ ఇప్పుడు మా దగ్గర ఉన్న బంగారాన్ని మేము బ్యాంకులో పెట్టేశాము, ఇప్పుడు ఆ యొక్క బంగారం మా దగ్గర లేదు. మా దగ్గర రెండు లక్షల రూపాయల బంగారం ఉంటే ఆ రెండు లక్షల రూపాయల బంగారం మేము పెట్టి లక్ష రూపాయలు అప్పుగా తీసుకున్నాము. మరి లక్ష రూపాయలకు మాత్రమే మేము zakat చెల్లించాలా? మిగతా లక్ష రూపాయలు ఏదైతే ఉన్నాయో వాటికి మేము zakat ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నన్ను కొంతమంది అడగటం జరుగుతుంది. నా ప్రియమైన మిత్రులారా, మీకున్న ప్రతి సందేహం కూడా ఇప్పుడు నేను దూరం చేస్తాను చూడండి. మొట్టమొదటిగా ఎక్కడైతే మీరు బంగారాన్ని అరువుగా పెడతారో, ఎక్కడైతే మీరు తాకట్టు పెడతారో దానిపైన మీరు zakat తీయాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఒకవేళ మీ దగ్గర రెండు లక్షల రూపాయల బంగారం ఉంది. ఈ రెండు లక్షల రూపాయల బంగారాన్ని మీరు అప్పుగా పెట్టారు, అంటే తాకట్టు పెట్టారు. ఇలాంటి సమయంలో రెండు లక్షల రూపాయల బంగారాన్ని పెట్టి మీరు వాళ్ళ దగ్గర నుండి లక్ష రూపాయలు మాత్రమే మీ యొక్క అవసరానికి తీసుకున్నారు. అంటే అది రెండు లక్షల బంగారం, కానీ మీరు తీసుకుంది మాత్రం అప్పు లక్ష రూపాయలు మాత్రమే. ఇలాంటి సమయంలో మీరు లక్ష రూపాయలకి మాత్రమే అక్కడ అర్హులుగా ఉన్నారు, మరొక లక్ష రూపాయలు మీ చేతిలోనే ఉన్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో అక్కడ రెండు లక్షల రూపాయల బంగారం ఉన్నా, పది లక్షల రూపాయల బంగారం ఉన్నా, ఏదున్నా సరే ఆ యొక్క బంగారం మీ చేతిలో లేదు, అప్పులో ఉంది కాబట్టి, తాకట్టులో ఉంది కాబట్టి మీరు దానిపైన zakat తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీ అందరికీ చెప్తున్న మాట ఫతావా ఆలంగిరి అన్న మస్లే మసాయిల్ యొక్క గ్రంథములో ఒకటవ భాగంలో నూట డెబ్బై రెండవ పేజీలో ఈ యొక్క ఫత్వా రాసి ఉన్నది. అదేవిధంగా అల్లామా షామీ రహమతుల్లాహి అలీహి అని చెప్పి మస్లే మసాయిల్లో చాలా పెద్ద గురువు గారు అనమాట. ఈ గురువు గారు కూడా ఫత్వా ఇస్తుంది ఏమిటి అంటే, బ్యాంకులో ఉన్న బంగారానికి మీరు zakat ఇవ్వాల్సిన అవసరం లేదు, అది ఎంతన్నా కానివ్వండి. ఇప్పుడు ఉదాహరణకి నేను పది సంవత్సరాల నుండి నా దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంకులో పెట్టాను. బ్యాంకులో పెట్టి ఆ యొక్క బ్యాంకు లోన్ కడుతున్నాను, వాళ్ళకి వడ్డీ కూడా కడుతున్నాను. అలాంటి సమయంలో ఇప్పుడు నేను ఈ సంవత్సరం అంటే పది సంవత్సరాల తర్వాత ఆ యొక్క బంగారాన్ని నేను తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను ఆ యొక్క బంగారం పైన zakat తీయాలా అని చెప్పి కొంతమందికి సందేహం ఉంటుంది. నా ప్రేమ మిత్రులారా, అల్లామా షామీ రహమతుల్లాహి అలీ గారు ఏం చెప్తున్నారంటే, మీరు పది సంవత్సరాలు కాదు కదా, వంద సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ యొక్క బంగారం తెచ్చుకుంటే వంద సంవత్సరాలు గడిచిన తర్వాత వంద సార్లు మీరు zakat తీయాల్సి వస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మనం zakat తీయాలి దానిపైన. వంద సంవత్సరాలు గడిచిపోయాయి, అయినా కూడా మీరు ఒక్క రూపాయి కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీ దగ్గరికి ఆ యొక్క బంగారం వస్తుందో అప్పటి నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఒక్క సంవత్సరం గడిచిపోవాలి ఆ బంగారం మీ దగ్గర ఉండి, అప్పుడు మాత్రమే మీరు దానిపైన zakat తీయాల్సి వస్తుంది. ఎవరైతే మాలికే నిసాబ్ అవుతారో, అంటే ఎవరైతే నిర్ణీత ధనానికి అర్హులుగా ఉంటారో వాళ్ళకి మాత్రమే zakat తీయాలి. మీరు ఒక్క బంగారం పైన zakat తీయాలి అనుకుంటే ఏడున్నర తులాలు అంటే ఎనభై ఏడు గ్రాముల నాలుగు వందల ఎనభై మిల్లీగ్రాముల బంగారం మీ దగ్గర ఉంటే అంత డబ్బు కానీ, లేదంటే ఆరు వందల పన్నెండు గ్రాముల వెండి దానికి తగినంత డబ్బు మీ దగ్గర ఉంటే అది కూడా మీ దగ్గర ఉండి సంవత్సరం గడిచిపోతే అప్పుడు మీ పైన zakat farz అవుతుంది. ఇప్పటిదాకా ఏ సమయం అయితే గడిచిపోయిందో ఆ యొక్క సమయంలో ఆ బంగారం మీ దగ్గర లేదు, అందుకనే మీరు దానిపైన zakat తీయాల్సిన అవసరం లేదు. ఎవరైతే బ్యాంకులో మా యొక్క బంగారం పెట్టి ఉంది, మేము దానిపైన కూడా zakat తీయాలనుకుంటున్నారో వాళ్ళకి నేను వివరంగా ఈ యొక్క విషయాన్ని తెలియచేశాను అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా ఒకవేళ మీకు ఏదన్నా zakat పరంగా ఏదన్నా అనుమానం ఉంటే నాకు కింద కామెంట్స్లో రాయండి, లేదంటే ఆఖరిలో నా యొక్క వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ యొక్క వాట్సాప్ నెంబర్లోకి వచ్చి వాయిస్ మెసేజ్ చేయండి. ఇన్షా అల్లాహ్ మీ అందరికీ కూడా తప్పకుండా సమాధానం ఇవ్వబడుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.